లూకా సువార్త 8వ అధ్యాయము 11వ వాక్యములో ఒక మాట ఉంది.
అపవాది వచ్చి వారి హృదయములో నుండి వాక్యం ఎత్తుకుని పోవును.
వారి హృదయములో నుండి వాక్యమును ఎత్తుకొని పోవును. చూడండి, ఒకసారి మీరు గమనించాలి. త్రోవ పక్కన నుండి వారు వారు వినువారు గాని నమ్మి రక్షణ పొందుకున్నట్లు అపవాది వచ్చి, అంటే సాతాను వచ్చి వాని హృదయములో నుండి వాక్యమును ఎత్తుకొని పోవును. అమ్మా చూడండి, కుయుక్తి అనేటువంటిది ఏమిటంటే, ఎగ్జాంపుల్, ఇప్పుడు నువ్వు వాక్యం వింటున్నావా? వాక్యం వింటున్నావా? ఈ వాక్యం దేవుడు నాతో మాట్లాడుతున్నాడు. ఎందుకంటే వాక్యము బ్రతికిస్తుంది, వాక్యము నెమ్మది లేని వారికి నెమ్మదిని ఇస్తుంది, తెలివి లేని వారికి తెలివిని ఇస్తుంది. మీరు రొట్టె వలన మాత్రమే కాదు, దేవుని వాక్యము వలన మీరు జీవిస్తారని ప్రభు చెప్పాడు, తెలుసు కదా. ఇప్పుడు నువ్వు బ్రతకకుండా ఆధ్యాత్మికంగా చావాలంటే వాక్యాన్ని దుష్టుడెత్తుకొని పోవాలా. నువ్వు తెలివి తక్కువ వాడిగా, తెలివి తక్కువ దానిగా ఈ లోకంలో బ్రతకాలంటే వాక్యము నీలో పని చేయకూడదు. నీవు అసమ్మతితో నెమ్మది లేకుండా కుళ్ళి కుళ్ళి కృషించి చావాలంటే వాక్యము నీలోకి వెళ్ళకూడదు. అర్థమవుతుందా? అందుకని వాక్యము మీద వాడు ఫోకస్ పెట్టి వాక్యాన్ని ఎత్తుకొని వెళ్ళిపోతాడట. ఇప్పుడు మనం ఏం చేయాలంటే, వాక్యమును దుష్టుడు ఎత్తుకొని పోకుండా ఉండాలి అంటే బైబిల్ చెబుతుంది, ఇందులోనే మీరు చివరికి చదవండి ఆ అధ్యాయం అంతా. మంచి మనసుతో వాక్యమును చూడండి, అక్కడ 15వ వాక్యమా, మంచి నేలను పడిన
మంచి నేల నుండి విత్తనములు పోలిన
వారెవరనగా యోగ్యమైన మంచి మనసుతో వాక్యమును విని దానిని అవలంబించి ఓపికతో ఫలించువారు. స్తోత్రం చెప్పాలి. ఇప్పుడు మనకి వాక్యం వినడానికి ఏం మనసు కావాలి? మంచి మనసు లేకపోతే వాక్యం ఏమవుతుంది? దుష్టుడెత్తుకొని పోతాడు. మంచి మనసు అంటే ఏంటి? పాస్టర్ గారు నా గురించే మాట్లాడాడు, నాకు మండింది కానీ ఎందుకు వచ్చిన గోలే అనుకున్నాను. అనుకోకూడదు. ఓకే, దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, దేవుడు నాతో ఈరోజు నన్ను దర్శించాడు. దేవుడు ఎలా మాట్లాడతాడు? మీకు డైరెక్ట్గా ఇక్కడికి వచ్చి నిల్చొని మాట్లాడతాడా? దైవజనుడి ద్వారానే మాట్లాడతాడు. హల్లెలూయా. కనీసం మీకు సోదడిగే వాళ్ళకున్న తెలివన్నా ఉందా? సోదడిగే వాళ్ళ తెలివన్నా ఉందా అంటున్నాను నేను. సోదడిగేటువంటి వారు, సోది ఎంతమందికి తెలుసు? సోది చెప్పే వాళ్ళు ఎంతమందికి తెలుసు? వాళ్ళంటే చేతులు ఎత్తరా? తెలుసుగా.
ఏంటి ఏదో నేరం చేసినట్టు. ఇప్పుడు సోది అడిగేటువంటి వాడు, సోది చెప్పేటువంటి వాడు హృదయంలోనికి, వాడి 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 దేహంలోనికి ఒక ఆత్మ వచ్చేసింది. ఏ దేవత అన్నా కానీ ఒక దేవత వస్తుంది, ఏ దేవుడైనా కానీ ఒక దేవుడు వస్తాడు, ఏ చచ్చినోడైనా ఒకడు పూనుకుంటాడు. అందుకని ఆడు చెబుతున్నప్పుడు మా అమ్మమ్మ కూడా సోది అడిగేటప్పుడు సోది ఆయన సాధువు వచ్చేవాడు. సోది అడుగుతున్నప్పుడు మా తాత వచ్చేవాడు ఒక్కొక్కసారి సోది మీదకి వస్తున్నప్పుడు మా అమ్మమ్మ ముఖం చూడాలా కలకలలాడిపోతూ ఉంటుంది. అప్పుడు నన్ను ఎవరికి అప్పగించావయ్యా, ఏ కొడుకు దగ్గర ఉండమన్నావయ్యా, ఏ కూతురికి అప్పగించావయ్యా అని చెబుతాడు. తోదోడి మీద తగాతాడుతూ ఉంటుంది. అంటే ఆడు సోదోడే, ఆ సోదోడిలోకి ఎవడో ఒక ఆత్మ వచ్చింది. ఆఫ్టర్ దయ్యమే ఒక దయ్యపు మనిషిని వాడుకుంటున్నప్పుడు ఏమండి, దేవుని దాసులని పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నప్పుడు దేవుడు నీతో మాట్లాడుతున్నాడని గ్రహించాలా. దీనికి నీకు మంచి మనసు కావాలి. స్తోత్రం చెప్పగలవా? ఎప్పుడైతే వాక్యాన్ని అనుమానిస్తావో, వాక్యాన్ని సందేహిస్తావో, వాక్యాన్ని ఇది జరుగుతుందా అని అంటావో, దుష్టుడు టప్పునెత్తుకుని వెళ్ళిపోతాడు. వాక్యము ఎత్తుకొని పోయినటువంటి జీవితాలు ఎన్ని సంవత్సరాలు సంఘములో ఉన్నా ఫలించవు, ఫలించవు. ఆత్మీయంగా ఫలించరు, ఆర్థికంగా కూడా ఫలించరు. నువ్వు ఫలించాలి అంటే వాక్యము నీలో ఉండాలి. వాక్యము నీలో ఉండాలంటే మంచి మనసుతో అంగీకరించాలి. నువ్వేమాత్రం వాక్యం విషయము కానీ అశ్రద్ధ చేసావంటే సాతానుడు ఎత్తుకొని పోతాడు. ఎందుకంటే వాడికి తెలుసు ఏది విలువైందో. దొంగోడు వచ్చి విలువైన తీసుకెళ్తాడు, విలువలేని వాటిని తీసుకెళ్తాడు. హల్లెలూయా. మీరు పాత డబ్బాలు, పాత బకెట్లు ఎక్కడ పెడతారు? బయట. చెవులుకున్న బంగారాలు, గొలుసులు, మేడలో ఉన్న గొలుసులు ఎక్కడ పెడతారు? బీరువాలో పెడతారు. ఎందుకని? దొంగోడు ఏమొచ్చి తీసుకెళ్తాడు? ఇడిచిన బట్టల. అంతకుముందు పల్లెటూరులో ఇది ఇల్లు అయితే అంత దూరంలో బాత్రూమ్ ఉంటుంది. ఆ డోర్ మీద బట్టలు, ఇడిచిన బట్టలు ఉంటాయి. అది ఎంత మంచి బట్టలైనా వాటిని లోపల పెట్టరు. ఎందుకో తెలుసా? అంత దరిద్రుడు ఎవడు ఉంటాడని, వాటిని దొంగతనం చేసే దరిద్రుడు ఎవడు ఉంటాడని. కానీ విలువైన వాటిని లోపల పెడతాం. ఇప్పుడు విలువైనది ఏంటో నువ్వు గ్రహిస్తే సాతాను కుయుక్తిని నువ్వు ఎరిగినటువంటి వాడవై ప్రభు వాక్యాన్ని గుండెల్లో భద్రపరుచుకుంటావు. దేవునికి స్తోత్రం. అందుకని వాక్యము ఎక్కడుంటుందో అక్కడ సంఘం ఫలిస్తుంది.
ఏదో ఒక వాక్యమని అనుకోవద్దు. వాక్యం ఉన్నప్పుడు దుష్టుడు నిన్ను మోసగించలేడు. వాక్యం ఉన్నప్పుడు దుష్టుడు నిన్ను నాశనం చేయలేడు. మీకు అర్థమవుతుందా? వాక్యమే దేవుడై ఉన్నాడట. నువ్వు వాక్యాన్ని విసర్జించినప్పుడు ఎవరిని విసర్జించినట్లు? దేవుని విసర్జించినట్లు. దేవుని విసర్జించేటట్లు అనుమానం పెట్టేవాడే దుష్టుడు. ఆ కుయుక్తిని ఎరగండి.